లక్ష్మీపురం అనే ఊరి మధ్యలో ఉన్న మామిడి చెట్టుపై ఒక పిచ్చుక, ఉడత నివాసం ఉండేది. వాటి మధ్య మంచి స్నేహం ఉండేది. ఒకరోజు ఉడత మామిడికాయలు తింటూ ఉండగా చెట్టు కొమ్మల మధ్య ఉన్న గూడులో నుంచి పక్షి పిల్లల అరుపులు వినిపించాయి. వాటి దగ్గరికి వెళ్ళి చూడగా వాటి తల్లి లేదు. బహుశా ఆహారం కోసం వెళ్ళిన వాటి తల్లి కోసం ఎదురు చూస్తున్నాయి. ఎంతసేపటికి పిల్లల అరుపులు ఆగకపోవడంతో మరోసారి వెళ్ళి చూసింది. అయినప్పటికీ తల్లి రా. ఈ విషయాన్ని తన స్నేహితుడైన పిచ్చుకకు చెప్పింది. అప్పుడు పిచ్చుక, ఇప్పుడు మనం ఏమి చేయగలమో అని ప్రశ్నించింది. వాటి తల్లి ఏదైనా ప్రమాదానికి గురై ఉండవచ్చు. ఒకవేళ సాయంత్రం వరకు రాకపోతే వాటి బాధ్యత నేను తీసుకుంటాను. వాటికి ఆహారం అందించి పెద్ద చేస్తాను అని చెప్పింది ఉడత. అప్పుడు పిచ్చుక ఇలా అంది, నీది మంచి ఆలోచనే, కానీ ఆ పక్షి పిల్లలకు ఆహారం సేకరించుకోవడం, ఎగరడం అన్నీ వాటి తల్లి నుంచే నేర్చుకోవాలి. అది నీవు చేయలేవు. అందువల్ల వాటి తల్లి ఏదైనా ప్రమాదంలో ఉందేమో వెళ్ళి చూడు అని సలహా ఇచ్చింది. ఉడత వెతుకుతూ ఉండగా ఒక చెట్టు క్రింద పడిపోయి ఉన్న తల్లి పక్షిని గమనించింది. ఏమైందని ప్రశ్నించగా ఒక వేటగాడి బాణం గురితప్పి తగలడం వల్ల తాను పడిపోయానని తల్లి పక్షి చెప్పింది. వెంటనే ఆ తల్లి పక్షికి సపర్యలు చేసి పిల్లల వద్దకు చేర్చింది. తనను బ్రతికించి పిల్లల వద్దకు చేర్చిన ఉడతకు తల్లి పక్షి కృతజ్ఞతలు చెప్పుకుంది. ఈ కథలో నీతి ఏమిటంటే, మనం ఏదైనా మంచి పని చేసే ముందు పెద్దవారి సలహా గాని మన తోటి మంచివారి సలహా గాని తీసుకోవడం మంచిది. అనగనగా ఒక అడవిలో ఒక కప్ప హాయిగా జీవిస్తూ ఉండేది. దానికి ఒక హంస పరిచయమైంది. కొద్ది రోజుల్లోనే అవి ప్రాణమిత్రులయ్యాయి. ఓ రోజు కప్ప కొలనులో తామరాకు పైన తేలుతూ హంస ఒడ్డున నిలబడి మాట్లాడుకుంటున్నాయి. ఈలోగా ఎక్కడి నుంచి వచ్చాడో ఓ వేటగాడు హంస మీదకు హఠాత్తుగా వల విసిరాడు. వలకు చిక్కిన హంస విలవిలలాడిపోయింది. అది చూసిన కప్పకు ఏం చేయాలో తోచలేదు. దయచేసి తనను విడిచిపెట్టు అని ప్రాధేయపడింది. దీన్ని అమ్మితే బోలెడంత డబ్బు వస్తుంది, దీన్ని నేను విడిచిపెట్టను అన్నాడు. నీకు డబ్బు కావాలి అంతే కదా అని చెప్పి కప్ప వెంటనే నీట మునిగి కొద్దిసేపు ఆగి ఒక ముత్యంతో పైకి వచ్చింది. దీన్ని తీసుకొని నా స్నేహితురాల్ని విడిచిపెట్టు అంది. వేటగాడు ముత్యం తీసుకొని ఆ హంసను వదిలిపెట్టాడు. ఇంటికి వెళ్ళాక అతను చెప్పిందంతా విన్న భార్య, ఆ కప్ప దగ్గర ఇంకొన్ని ముత్యాలు ఉండి ఉంటాయి, వెళ్ళి అవన్నీ తీసుకొని వచ్చేయి అని చెప్పింది.
దానితో దురాశ కలిగిన వేటగాడు కప్ప దగ్గరికి వెళ్ళి, ఏయ్, మర్యాదగా నీ కొనుల్లో ఉన్న ముత్యాలన్నీ నాకిచ్చేయి, లేకపోతే హంసను తీసుకోపోతా అని బెదిరించాడు. అది విన్న కప్ప, ఒక్కసారి నీ చేతిలో ఉన్న ముత్యం ఇవ్వు అనింది. ఆ ముత్యం తీసుకొని కప్ప పారిపోయింది. పోతూ పోతూ, నా స్నేహితురాలు ఎప్పుడో దాక్కుంది, నీకు మేం దొరకం, అత్యాశతో ఉన్నది కూడా పోగొట్టుకున్నావు, అనుభవించు అని అరిచింది. అది విన్న వేటగాడు, అయ్యో ఎంత పని.
ఈ కథలోని నీతి ఏమిటంటే, అత్యాశ మన దగ్గర ఉన్నదాన్ని కోల్పోయేలా చేస్తుంది. లోభం చివరకు నష్టానికే దారితీస్తుంది.
ఒకరోజు అక్బర్కు నిద్ర లేవగానే ఎంతో ఇష్టమైన ఉంగరం కనిపించలేదు. రాత్రి నిద్రపోయేటప్పుడు చేతి ఉంగరాలను తీసి పక్కనున్న బల్ల మీద పెట్టి నిద్రించడం అక్బర్కు అలవాటు. ఆ రోజు నిద్ర లేచిన తర్వాత చూస్తే ఒక ఉంగరం లేదు. గదిలో ఎక్కడ వెతికినా అది దొరకలేదు. వెంటనే ఎవరక్కడా అని అక్బర్ భట్లను పిలిచి రాజభవనం తలుపులు వెంటనే మూయించమన్నాడు. విషయం చెప్పి బీర్బల్ను మాత్రం పిలిపించమన్నాడు. కాసేపటి తర్వాత బీర్బల్ తన భుజాన ఒక చిలుకను పెట్టుకుని వచ్చాడు. ముందు రోజు రాత్రి రాజభవనంలోకి వచ్చిన వారందరినీ అప్పటికే ఒకచోట ప్రవేశపెట్టారు. అసలే తనకెంతో ఇష్టమైన ఉంగరం పోయిన బాధలో ఉన్న అక్బర్ చిలుకతో వచ్చిన బీర్బల్ను చూసి కాస్త చిరాకు పడ్డాడు. బీర్బల్, చిలక జోస్యం చెప్పడానికి నిన్ను పిలిపించానా అని అన్నాడు. జహాపన, మీకు ఈ చిలుక గొప్పదనం గురించి తెలియదు. దీనికి దివ్యదృష్టి ఉంది. దొంగతనం చేసింది ఎవరో ఇట్టే పసిగట్టి వాళ్ళ భుజం మీద వాలి దొంగ దొంగ అని అరుస్తుంది. అప్పుడు వెంటనే ఆ వ్యక్తి చేతులు నరికించాలి, లేకపోతే ఈ చిలుక అలా అరుస్తూనే చనిపోతుంది అన్నాడు బీర్బల్. అంత గొప్ప చిలుకను చావనిస్తామా? చిలుక వాలిన మరుక్షణం ఆ వ్యక్తి చేతులు గాల్లోకి తెగిపడతాయి అన్నాడు అక్బర్. అలాగే జహాపన అంటూ బీర్బల్ తన చేతిలోకి చిలుకను తీసుకుని దాని తల మీద నమిరాడు. చిలుక వెంటనే దొంగ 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 అని అరుస్తూ గాల్లోకి లేచింది. అప్పుడు ఆ వరుసలోంచి ఒక వ్యక్తి భయంతో పరిగెత్తే ప్రయత్నం చేశాడు. భట్లు వెంటనే అతన్ని బంధించారు. అందరూ వెళ్ళిపోయిన తర్వాత అక్బర్ ఆ చిలుకకు దివ్యదృష్టి ఎలా వచ్చింది అని అడిగాడు. దివ్యదృష్టా పాడా, దీనికి దొంగ దొంగ అనే పదం తప్ప ఇంకేమీ రాదు. తల నిమిరినట్లే నిమిరి నెమ్మదిగా గిల్లాను, దాంతో అది దొంగ దొంగ అంటూ గాల్లోకి ఎగిరింది అని చెప్పాడు బీర్బల్. అక్బర్ ఆనందంతో బీర్బల్ను ఆలింగనం చేసుకున్నాడు.
ఈ కథలోని నీతి ఏమిటంటే, తెలివిగా ఆలోచిస్తే పెద్ద సమస్యకైనా సులభమైన పరిష్కారం దొరుకుతుంది.
సింగమల అనే అడవిని కంటి అనే సింహం పాలిస్తూ ఉండేది.
దానికి నక్కా కాకి అనుచరులుగా ఉండేవి. ఓ రోజు కాకి ఎగురుకుంటూ వచ్చి, మన అడవికి దూరంలో ఉన్న ఎడారిలో ఒక ఒంటెను చూశాను. దానిని వేటాడగలిగితే మనకు వారం పాటు ఆహారానికి సమస్య రాదు అని చెప్పి సింహాన్ని నక్కని బయలుదేరేలా చేసింది. కానీ ఎడారిలోకి అడుగు పెట్టగానే అక్కడి వేడికి సింహం నక్కల కాళ్ళు కాలి నడవలేకపోయాయి. దానితో కాకి ఒంటె దగ్గరికి వెళ్ళి, మిత్రమా, నువ్వు మా రాజు సింహాన్ని మంత్రి నక్కని అడవిలో దించగలవా అని అడిగింది. అందుకు ఒప్పుకున్న ఒంటె సింహాన్ని నక్కని మోసుకుంటూ వెళ్ళి వాళ్ళ స్థావరానికి తెచ్చింది. దాని మంచితనం సింహానికి బాగా నచ్చి, మిత్రమా, నువ్వు కూడా మాతో పాటు ఇక్కడే ఉండు అంది ఒంటెతో. సింహం ఉన్నపలంగా తీసుకున్న నిర్ణయం నక్కకి కాకికి బొత్తిగా నచ్చలేదు. అవి ఒక ఉపాయం పన్నాయి. మహారాజా, కాలు కాలడం వలన మీరు ఇప్పట్లో వేటాడలేరు. మీరు ఆకలితో ఉండడం మేం చూడలేం. కాబట్టి మమ్మల్ని తినండి అన్నాయి. అది విన్న ఒంటె, వాళ్ళని వదిలే రాజా, నన్ను చంపితే మీ ముగ్గురికి వారం పాటు ఆహారం కాగలను అంటూ ముందుకొచ్చింది. నక్కా కాకి ఆ మాట కోసమే ఇలా నాటకమాడాయని సింహానికి అర్థమైపోయింది.
సరే, ఒక్కొక్కరు వరుసగా రండి. ముందు చిన్న జీవితో మొదలు పెడతాను.
కాకి నువ్వురా ముందు అంది సింహం. ఆ మాటకి కాకి తుర్రుమంటే నక్కేమో పరుగులంకించుకుంది. ఒంటె సింహాలు మాత్రం అప్పటి నుంచి మంచి స్నేహితులుగా ఉండిపోయాయి. ఈ కథలోని నీతి ఏమిటంటే, మనసు మంచిగా ఉంటే అందరూ మనకు స్నేహితులవుతారు. మోసం చేస్తే ఎవరూ మనతో ఉండరు. స్నేహం అంటే ఒకరికొకరు సహాయం చేసుకోవడమే. ఒక అడవిలో సింహం, చిరుతపులి కలిసే ఉండేవి. రెండింటికి వయసైపోవడంతో పెద్దగా వేటాడలేకపోయాయి. ఉన్న దాంట్లోనే ఏదోలా సరిపెట్టుకునేవి. ఒకసారి వరుసగా వారం రోజుల పాటు తినడానికి ఏమీ దొరకలేదు. ఆకలితో నకలకలాడిపోయాయి. అదే సమయంలో వాటికి ఒక జింకపిల్ల కనిపించింది. అప్పుడు సింహం,
మిత్రమా, మనం ఎవరికి వారే వేటాడుతుంటే జంతువులు పారిపోతున్నాయి. కానీ ఈసారి ఇద్దరం కలిసి చెరోవైపు నుండి దాడి చేద్దాం.
దానికి చిరుతపులి సరేనంది. రెండూ కలిసి తెలివిగా వేటాడడంతో జింకపిల్ల దొరికిపోయింది. దాంతో వాటి సంతోషానికి అవధుల్లేవు. అయితే సింహం మాత్రం కలిసి వేటాడాలన్న ఆలోచన మొదట నాకే వచ్చింది, అందుకే నేనే తింటాను అంది. దానికి చిరుతకు ఎక్కడ లేని కోపం వచ్చింది. దాంతో అక్కడ ఉన్నదే చిన్న జింకపిల్ల, ముందు నువ్వు తింటే మొత్తం నువ్వే తినేస్తావు, ఇద్దరం కలిసి వేటాడాం కదా, కలిసే తిందామని చెప్పింది. దానికి సింహం ఒప్పుకోలేదు. మాటా మాటా పెరిగింది. అసలు నీకు వాటానే ఇవ్వను, మొత్తం నేనే తింటా అని ఉరిమింది చిరుత. ఈ తగాదా అంతా చెట్టు చాటు నుంచి చూస్తున్న ఓ గుంటనక్క గమనించింది.
అసలే వృద్ధాప్యం, ఆ పైన ఆకలితో అలమటిస్తున్న ఆ రెండు ఎక్కువసేపు పోట్లాడుకోలేవు అన్న విషయం దానికి అర్థమైంది. గొడవ పడి పడి సింహం, చిరుత అలసిపోయి కూలబడ్డాయి. అదే అదుననుకున్న గుంటనక్క గబాలున జింకపిల్లను లాక్కొని పారిపోయింది. అయ్యో, కలిసి పంచుకోకుండా గొడవపడి ఆహారాన్ని పోగొట్టుకున్నామే అని బాధపడ్డాయి సింహం, చిరుతపుళ్ళు. ఈ కథలోని నీతి ఏమిటంటే, మనతో ఉన్నవారితో పంచుకోవడం, కలిసి పనిచేయడం ఎంతో ముఖ్యం. లోభం పెరిగితే మన దగ్గర ఉన్నది పోతుంది. ఐక్యతలో శక్తి ఉంది, గొడవలో నష్టం మాత్రమే ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. ఒక అడవిలో తోడేలు, కోతి ఉండేవి. తోడేలుకు ఒకరోజు మేక మాంసం తినాలనిపించింది. అడవి పక్కనున్న గ్రామంలో చాలా మేకలు ఉండడం గమనించింది. రాత్రి అందరూ పడుకున్న సమయంలో ఊర్లోకి వెళ్ళి ఒక మేకను ఎత్తుకుపోయేది. ఇలా రోజుకొక మేకను తెచ్చుకొని తినేది. అదంతా గమనించిన కోతి, రోజుకొక మేకను ఎలా తెచ్చుకుంటున్నావు అని అడిగింది. దానికి ఆ తోడేలు, ఈరోజు రాత్రి నువ్వు కూడా నాతో పాటు రా, నీకు చూపిస్తానని చెప్పింది. దానికి కోతి సరేనంది. అప్పటికే ఊర్లో మేకలు చాలా కనిపించకపోవడంతో గ్రామ ప్రజలు రాత్రివేళ కాపలా కాస్తున్నారు. ఈ విషయం తెలియని కోతి, తోడేలు ఊర్లోకి ప్రవేశించాయి. మేకల మందలోకి వెళ్ళగానే అప్పటికే కాపు కాసిన జనం తోడేలు కోతిని పట్టుకుని చితక్కొట్టారు. నాకేం తెలియదు బాబోయ్, నాకేం తెలియదు బాబోయ్, కేవలం తోడేలతో పాటు వచ్చానని కోతి మొత్తుకున్నా వినకుండా మరిన్ని దెబ్బలు కొట్టారు. వారి నుంచి ఎలాగెలా తప్పించుకున్న కోతి బతుకు జీవుడా అంటూ అడవి బాట పట్టింది. ఈ కథలో నీతి ఏమిటంటే, చెడ్డవారితో స్నేహం ప్రాణ సంకటం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.